Welcome back to our channel Noora Kitchen. క్యాబేజీ ఆలు మసాలా కూర చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ రోటీ లేకైనా చపాతీ లేకైనా చాలా బాగుంటుంది. దోశ సంగటి లేకైనా. నేనైతే పూరీ లేక చేస్తున్నాను. ఈ కూర తయారీ విధానం చూద్దాం. కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక కరివేపాకు, తిరువాత గింజలు వేసుకోవాలి. క్యాబేజీ సన్నగా తరిగిన క్యాబేజీ వేసుకోవాలి. ఇలా బాగా వేయించుకోవాలి. మసాలా ఇది టమోటాలు, కొబ్బరి, హోల్ గరం మసాలా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చి వాసన పోయేట్టుగా వేయించుకోవాలి. ఈ క్యాబేజీని ఎర్రగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఇలా వేయించుకోవాలి. ఆలు ముక్కలు వేసుకోవాలి. సన్నగా తరిగిన ఆలు ముక్కలను పచ్చి వాసన పోయేట్టుగా వేయించుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని. ఇలా వేగాలి. చూడండి, చక్కగా వేగాయి. పచ్చి వాసన వెళ్ళిపోయేట్టుగా ఇలా వేగాలి. రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలిదిప్పుకోవాలి. మసాలా పచ్చి వాసన పోయేట్టుగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకోవాలి. మాడిపోకుండా కలిదిప్పుతూ ఉండాలి. మంట హై ఫ్లేమ్లోనే పెట్టాలి. చక్కగా వేగాలి. ఇలా బాగా వేగాలి. చూడండి, చక్కగా వేగిపోయాయి. మంచి స్మెల్ వస్తుంది. పూరీలేకైతే చేస్తున్నాను. చాలా బాగుంటుంది కూర. ఇలా బాగా పచ్చి వాసన పోయేట్టుగా వేగిపోవాలి. ఇలా వేగినాక కూరకు సరిపడా నీళ్ళు వేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసుకొని నేనైతే మిక్సీ జార్లో వేసాను. అందుకే నీళ్ళు ఒక్కరవ చేంజ్ అయినాయి వేసేటప్పుడు కలరు. ఇలా కలిదిప్పుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
ఉడికించుకోవాలి. 2 విజిల్లు పెట్టుకుంటే సరిపోతుంది కుక్కర్లో. చూడండి, చక్కగా ఉడికిపోయాయి. వేడి వేడిగా పొగలు వస్తుంది కూర. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇలా ఒకపారి ఈ కూర ట్రై చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది పూరితో ఈ కూర తింటే. చక్కగా రెడీ అయిపోయింది. ఖచ్చితంగా మీరు కూడా ఒకపారి ట్రై చేయండి. మంచి స్మెల్ వస్తుంది చూడండి, చక్కగా ఉడికిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. వేడి వేడిగా ఉంది కూర, పొగలు వస్తుంది. Thank you for watching video.